Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక ఆర్డర్ అయితే ఉందండి, పెద్ద ఆర్డరే. అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. అయితే వీడియోస్ కొంచెం లేటుగా వస్తున్నాయి. ఎందుకోసం అంటే పక్కన మక్క వాళ్ళు సెకండ్ స్టేర్ అనేది కట్టుకుంటున్నారనమాట. బిల్డింగ్ అనేది పనులు జరుగుతూ ఉన్నాయి. అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వటం అస్సలు కుదరట్లేదు. ఏదో ఒక సౌండ్స్ అవి ఉండటం వల్ల ఎప్పటికప్పుడు టైం అనేది కుదరట్లేదు అనమాట వీడియోస్ పెట్టడానికి. అందుకోసమే వీడియోస్ అనేది లేట్ అవుతున్నాయండి. ఈరోజు అయితే నేను చేసేవి మీ అందరికీ కూడా చూపిస్తాను. నేను చేసేది ప్రతిదీ కూడా వివరంగా చెప్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకొని చేసుకుంటారు అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఇంట్లో ఖాళీగా ఉండి ఏం వర్క్ చేయాలో అర్థం కావట్లా అన్న వాళ్ళు చక్కగా ఈ బిజినెస్ అయితే ఎవరైనా సరే చేసుకోవచ్చండి. అయితే ఇంట్లో ఉండే ఎలా సేల్ చేయాలి అనేది చాలామందికి అర్థం కావట్లేదు, వాళ్ళందరి కోసం చెప్తున్నాను. అయితే మనం ప్రతిరోజు కూడా ఈ వర్క్ అంతా ఇంట్లో ఉండే ప్రిపేర్ చేసుకోవాలి. ఏమేం కావాలి అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఆర్డర్ వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మనం రెడీ చేసి ఇచ్చి రావాలన్నమాట. ఆర్డర్ ఏమి లేనప్పుడు కూడా చక్కగా మనం అన్నీ ప్రిపేర్ చేసుకొని వీక్లీ వన్ టైం ఖచ్చితంగా బయటికి వెళ్ళి షాపులకి అయితే ఇచ్చి రావాలండి. అయితే వీక్లీ వన్ టైమే కాబట్టి అది కూడా రోజంతా ఏమీ అవసరం లేదు. 1 అవర్ అయితే పట్టిద్ది నాకు ఖచ్చితంగా. 1 అవర్లో అన్ని షాపులకి వెళ్ళి ఇచ్చేసి వస్తానన్నమాట. ఏం కావాలో అవి తీసుకుంటూ ఉంటారు, దాన్ని బట్టి ఇచ్చేసి వస్తాను. ఇప్పుడు ఈ ఆర్డర్ ఏంటంటే తెనాలి షాపులు వాళ్ళు చేశారు, ఇచ్చారు, సారీ ఇచ్చారనమాట. అయితే నాకు ఇవన్నీ కూడా చేసుకుంటున్నాను. మ్యాక్సిమం నిన్న కొన్ని ఐటమ్స్ చేసేసాను. ఇప్పుడు కొన్ని ఐటమ్స్ తాలింపు, మసాలా ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు చేసేసుకున్నాను. ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ చేసి ఉంటాయి కదా నా దగ్గర, లోకల్ షాపులు వాళ్ళకి ఇవ్వటానికి అన్నీ చేసి ఉంచుకుంటాను మ్యాక్సిమం. అవి కొన్ని తీసుకుంటాను. అలానే లేని ఐటమ్స్ ఇంకేమేం చేయాలి అనేది చూసుకొని ఇవన్నీ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇది పెద్ద ఆర్డరేనండి. అన్నీ కూడా కొన్ని అయితే 5 రూపీ, కొన్ని 10 రూపీస్ ఉన్నాయి, ఎక్కువ మటుకి 5 రూపీస్ ఉన్నాయి అన్నమాట. అయితే అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే కొంతమంది అడుగుతున్నది తెల్ల వైట్ షీట్లు అనేది మాకు దొరకట్లేదు అంటున్నారు. వైటే ఉండనవసరం లేదండి, కొంచెం మచ్చలుగా ఉన్నా పర్లేదు. ఫస్ట్లో నేను కూడా అవే తెచ్చి చేశాను కాబట్టి చెప్తున్నాను. అవైనా దొరికినా తెచ్చుకోండి, చేసుకోండి, నో ప్రాబ్లం.
తర్వాత అలానే ఇవి ఎంతెంత క్వాంటిటీ వేయాలి అని అడుగుతున్నారు. క్వాంటిటీ అయితే మీకు నేను పాత వీడియోస్ చాలా చేసి పెట్టానండి, అవి కూడా చూస్తూ ఉండండి, మీకు అర్థమవుతాయి క్వాంటిటీ ఎంత వేయాలి అనేది. లేదు అంటే కనుక మీరు మీ దగ్గరలో ఉన్న షాపుల దగ్గరికి వెళ్ళి శాంపుల్ ప్యాకెట్స్ తెచ్చుకొని వాటిని చూసి చేసుకోండి, మీకు ఇంకా బాగా అర్థమైద్ది. పాత వీడియోస్లో కూడా మ్యాక్సిమం నేను అవే చెప్తూ ఉంటానన్నమాట. మీ దగ్గర ఉన్న కొట్టుల్లో వెళ్ళి శాంపుల్ ప్యాకెట్స్ తెచ్చుకున్నారనుకోండి, చాలా ఈజీగా అర్థమైద్ది. దాన్ని చూసి ఎన్ని వేశారు అనేది చూసి చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నాకు పెద్ద ఆర్డరు అయితే వచ్చిందండి. ఇలాచి, లవంగాయలు, ధనియాలు, కిస్మిస్, జీడిపప్పు, తాలింపు, మసాలా అన్నీ కూడా ఇచ్చారనమాట. ఇదిగోండి 10 రూపీస్ లవంగాయలు, 10 రూపీస్ యాలక్కాయలు ఇవి ఇచ్చారు. ఇంకా మిగతా ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా 5 రూపీసే. ఈ మసాలా ఐటెం కూడా 5 రూపీసే. అయితే ఎంతకి మీరు అమ్ముతారు అని కూడా అడుగుతున్నారు. ఎంత ప్రాఫిట్ వచ్చిద్ది మీకు ఒక్కొక్క అట్టకి అని అడుగుతున్నారు. ఒక్కొక్క ఏంటంటే నేను క్లారిటీగా చెప్పలేకపోతున్నాను. ఎందుకోసం అంటే ఇప్పుడు లవంగాయలు అనుకోండి చాలా రేటు ఉండిద్ది, జీడిపప్పు అనుకోండి రేట్ ఎక్కువ ఉండిద్ది, మిగతా అన్నీ కూడా అంత రేట్ ఏమి ఉండవు. కాబట్టి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా ప్రాఫిట్ అనేది మిగిలిద్ది అనమాట. అందుకోసం చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఉండి ఎవరైనా సరే ఈ బిజినెస్ చేసుకోవచ్చండి. ఈ ఆర్డర్ అయితే కంప్లీట్ చేసి ఇంక అన్నీ కూడా సర్దేసుకొని ఇచ్చి రావడానికి అయితే వెళ్ళాను. అలానే మరొకరు బిర్యానీ మసాలా కావాలన్నారు, దానికోసం అవి కూడా చేసి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఎవరైనా సరే చక్కగా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అందులో లేడీస్, హౌస్ వైఫ్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాము అన్న వాళ్ళకి చెప్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.